హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు మరమరాలతో ఇడ్లీ తయారు చేస్తున్నానండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. దానికోసం నేను ఈ కప్పుతో నాలుగు కప్పుల మరమరాలను తీసుకుంటున్నాను. నాలుగు కప్పులు. ఈ కప్పుతో కప్పు బొంబాయి రవ్వ. ఇప్పుడు వీటిని ఒక మూడు నిమిషాలు నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా మరమరాలని నీళ్లు పోసుకొని ఒక మూడు నిమిషాలు నానబెట్టుకోవాలండి. బొంబాయి రవ్వలో కూడా ఇలా నీళ్లు పోసుకుని ఒక మూడు నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు ఈ నానిన మరమరాలని మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇలా పట్టుకునేటప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న బొంబాయి రవ్వ వేసుకుందాం. ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా కాదండి, కొంచెం ఇడ్లీ రవ్వల ఇడ్లీ వచ్చేటట్టు పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు నేను ఈ పిండిని రెండు గిన్నెల్లోకి తీసుకున్నానండి. దీంట్లో ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఈ ఇడ్లీ పిండిలో కొంచెం వంట సోడా వేసుకుందాం, రెండు చిటికెళ్ళు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇలా ఉప్పు వేసి కొద్దిగా వంట సోడా వేసి కలుపుకున్న తర్వాత మన ఇడ్లీ పిండిలాగా దోశ పిండిలాగా కాకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇలాగా మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా కాదు.
ఇలా పెట్టుకుని ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మిగిలిన పిండిలో కొద్దిగా ఉప్పు కలుపుకోవాలండి, సోడా వేయకూడదు. ఇప్పుడు ఈ మరమరాల పట్టిన పిండితో దోశ వేసుకుందాం. ఇది బాగా పలచగా వేసుకుంటే రాదండి, కొంచెం మందంగానే ఉంటుంది. ఐరన్ ప్యాన్ మీద వేసుకునే వాళ్ళు కొద్దిగా బియ్యం పిండి కలుపుకుని వేసుకోవాలండి, నార్మల్గా ఇలా వేసుకుంటే రాదు. ఇప్పుడు దీన్ని ఇలా వేసుకుందాం. ఇంతేనండి, ఒకే పిండితో రెండు టిఫిన్లు రెడీ. ఐదు నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చండి. పప్పులు అవి ఏమీ లేకపోయినా ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినా చాలా స్పీడ్గా అయిపోతుంది. ఏమీ అవసరం లేదండి, కష్టపడని అవసరం లేదు. మరమరాలు ర బొంబాయి రవ్వ ఉంటే చాలు. ఇంతేనండి. ఇప్పుడు ఇడ్లీ తీసుకుందాం. ఇంతేనండి, మరమరాలతో ఇడ్లీ రెసిపీ రెడీ. ఇవి మీరు అనుకున్నంత తెల్లగా అయితే ఉండవండి, ఎందుకంటే మరమరాలు తెల్లగా ఉండవు కదా, బొంబాయి రవ్వ కూడా తెల్లగా ఉండదు, నార్మల్ ఇడ్లీ లాగా తెల్లగా ఉండవు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూసారా ఎంత స్పాంజీగా ఉందో. మరమరాలతో దోశ కూడా రెడీ. చూడండి ఇవి కూడా ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇంతేనండి, ఈజీగా మరమరాలతో రెండు టిఫిన్స్ రెడీ. ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే రెసిపీస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.